ఆ పరిస్థితుల్లో తన కుమారుడు చనిపోయినప్పుడు సహోదరులు లాజరస్ గారు చేసినటువంటి ప్రార్థన మమ్మల్ని కదిలించింది. నీతిమంతులంటే ఇలాగూ సమస్యలకే, బాధలకే, శోధనలకే, వేదనలకే భయపడేది కాదు అనేది లాజరస్ గారు ఆ రోజు మా కళ్ళు తెరిపించారు. ఆయన చేసిన ప్రార్థన, ఆయన పేరు తలుసుకున్నప్పుడల్లా మాకు జ్ఞాపకం వచ్చింది. కన్న కుమారుడు చనిపోతే, దేవా నీవిచ్చావు, నీవు తీసుకొని వెళ్ళావు, అంతా నీ చిత్తము, నీకే స్తోత్రమని ప్రార్థన చేశారు. నిజంగా నీతిమంతుడంటే అలాగా వణకక, బెదరక, తొణకక ఉండేటటువంటి వాళ్ళు నీతిమంతులు. అందుకే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనములో ఆ మాట దేవుడు రాయించాడని అనుకున్నాను నేను. నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును. నిజమే, ఇలాంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటే మన భక్తి జీవితం బలపడుతుంది. ఇలాంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటే మన భక్తి జీవితం స్థిరపడుతుంది. ఇలాంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటే భక్తిని ముందుకు కొనసాగించటానికి, దేవునిలో ముందుకు కొనసాగటానికి ఆత్మస్థైర్యం వచ్చింది. అంత గొప్ప సహోదరుల జ్ఞాపకార్థ కూడికలో మాట్లాడే ఈ గొప్ప అవకాశం దేవుడు నాకు ఇచ్చారు. పరిశుద్ధ గ్రంథములో నుండి వ్రాయబడినటువంటి 2-3 మాటలు నేను చూపించి ముగిస్తాను. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనములో ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట చదువుకుందాం.
అందుకు అబ్రహాము,
అందుకు అబ్రహాము, కుమారుడా,
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
నీవు నీ జీవితకాలమందు
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అలాగుననే లాజరు కష్టము జ్ఞాపకము చేసుకును.
అలాగుననే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
ఇప్పుడైతే
చాలమ్మ. లాజరు కష్టాన్ని జ్ఞాపకం చేసుకోమని తన ఇష్టం వచ్చినటువంటి బ్రతికినటువంటి ఒక అతనికి అబ్రహాము ద్వారా సూచిస్తూ ఉన్నాడు దేవుడు. ఇది ఒక భూమి మీద జరిగిన సంఘటనగా లేదు. మరణించిన తర్వాత మనుష్యులు ఆయా ప్రదేశాలకు చేర్చబడిన తరువాత జరిగినటువంటి సంభాషణ గురించి ఇక్కడ వ్రాయబడింది. ఒక ఆయన భూమి మీద ఆయనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు. రెండో ఆయన మాత్రం కష్టమైనను సరే దేవునికి ఇష్టం వచ్చినట్లు బ్రతికాడు. ఒక ఆయన తన మనసుకి ఇష్టం వచ్చినట్లు బ్రతికాడు. మరొక ఆయన శ్రమ అయినను కష్టమైనను దేవునికి ఇష్టం వచ్చినట్లు బ్రతికాడు. అందుకే తనకిష్టం వచ్చినటువంటి అట్లు బ్రతికినటువంటి ఆయనకు అబ్రహాము చెప్తున్నటువంటి సంగతి ఏంటంటే, ఇదిగో ఈయన శ్రమలను ఒక్కసారి ఈయన కష్టాన్ని జ్ఞాపకం చేసుకో, ఎందుకు నా సెంతన హాయిగా నెమ్మది కలిగిన ప్రదేశంలో ఉన్నాడో అర్థమవుతుంది అని చక్కటి బోధ చేశాడు. ఏంటి ఇంతకు లాజరు పడిన కష్టం ఏంటి? ఆ పేదవాడు పడిన కష్టం ఏంటి? దేవునికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడానికి ఆయన పడినటువంటి కష్టం ఏంటో మనం గుర్తించగలిగితే భూమి మీద నీతిమంతులుగా బ్రతకడానికి అవకాశం దొరుకుతుంది. ఆయన పడిన కష్టం ఏంటో నేను చెప్తాను ఇప్పుడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మనందరి కొరకు మంచి బిర్యానీ తయారు చేశారు. నో సార్, ప్లేట్లో పెట్టారు. ఇంకా తినమనలేదు దాన్ని, ఇంకా మీరు పోయి తినండి అనలేదు. మనం వెళ్ళి రెండో దాని పక్క వైట్ రైస్ పెట్టారు. ఇప్పుడు మేము మనందరిని పోయి తినమన్నారు. ఏం తింటారు? ఎక్కువగా బిర్యానీకి ప్రిఫరెన్స్ ఇస్తాం. అట్లాగే ధనవంతుడు టేబుల్ మీద ఉన్నటువంటి మంచి మంచి రొట్టెలను మంచి వాటిని భుజించాడు. లాజరు మాత్రము కింద పడిన వాటిని మాత్రమే ఏరుకొని తిన్నాడు.
నేను అనుకున్నాను, లాజరు కింద పడినటువంటి వాటిని ఏరుకొని తినే బదులు ఆయన తిని వెళ్ళిపోయిన తరువాత వాటి మీద బల్ల మీద తినవచ్చా తినకూడదా? తినడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా తినవచ్చు. కానీ లాజరు ఏనాడు అట్లా చేసినట్లు లేదు. అంటే తన మనస్సులో ఎవరైనా పాపం ఎవరైనా సరే అవకాశం దొరికినా కానీ తప్పు చేయటానికి పూనుకొనకుండా ఉండడమే నీతి. ఎక్కడ లాజరు బల్ల మీద ఉన్న తినడానికి అవకాశం దొరికినా కానీ కింద పడినటువంటి వాటిని మాత్రమే ఏరుకొని తిన్నట్లు వ్రాయబడింది. అంటే తప్పు చేయడానికి అవకాశం దొరికినా కానీ తప్పు చేయకుండా బ్రతకడమే నీతి. అలా తన మనస్సును నిగ్రహపరుచుకొని ఆ తప్పు చేయకుండా బ్రతకడానికి ఆ మనస్సును దృఢపరుచుకొని బ్రతకగలిగినటువంటి వాడు లాజరు. మరి ధనవంతుడు ఎందుకు చనిపోయి వేరే ప్రదేశంలో, యాతనకరమైనటువంటి ప్రదేశంలో ఉన్నాడో దీనికొక్క నేను రెఫరెన్స్ చెప్తాను. మత్తయి సువార్త 25వ అధ్యాయం 37వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 37వ వచనం నుండి 40వ వచనం వరకు.
అందుకు నీతిమంతులు,
అందుకు నీతిమంతులు, ప్రభువా,
ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి?
ఎప్పుడు మేము ఆకలిగొనియుండుట చూసి మీకు ఆహారం ఇచ్చితిమి?
నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి?
నువ్వు ఎప్పుడు దప్పికగొనియుండుట చూసి నీకు మేము దాహం ఇచ్చితిమి?
ఎప్పుడు పరదేశివైయుండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి?
అర్థమైపోయింది అనుకుంటా. ఎవరైతే బేదలు ఉంటారో వారికి ఆకలి అయినప్పుడు ఆహారము పెట్టడము నీతిమంతుని లక్షణం. ఎప్పుడైతే దాహమైనటువంటి వాళ్ళను కనుగొంటావో వాళ్ళకి దాహాన్ని ఇవ్వటము నీతిమంతుని లక్షణం. ఎప్పుడైతే వస్త్రహీనులై ఉండుట చూస్తావో వాళ్ళకు వస్త్రాలను ఇవ్వడం నీతిమంతుని లక్షణం. కానీ ధనవంతుడైనటువంటి వాడు లాజరు తన బల్ల కింద పడినటువంటి మెతుకు రొట్టె ముక్కలను ఏరుకొనుట చూశాడు. కానీ ఏనాడు నువ్వు ఒక్క ముక్క తినమని అతను ఇచ్చినట్లుగా వ్రాయబడలేదు.
అంటే ఇతను నీతికి వారసుడు కాలేకపోయాడు. ధనాన్ని సంపాదించి సంతోషించి తినటం తాగటమే నేర్చుకున్నాడు కానీ పేదవారిని చూసి ఒక్క ముక్కైనను ఇయ్యడానికి ఇష్టపడలేదు గనుక ఈయన చనిపోయి నీతిమంతుల వరుసలో లేకుండా వెళ్ళిపోయాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ కాలమందు దేవుని విధానాల ప్రకారం, మాటల ప్రకారం బ్రతికిన వాళ్ళని దేవుడు నీతిమంతులుగా ఎంచాడు. కానీ ఇప్పుడు క్రీస్తు మనందరి నిమిత్తము చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడి ఈ సువార్తను స్థిరపరిచి సంఘములో నీతిమంతులు ఎలా ఉండాలో తెలియజేసినా కానీ నేటికి మనందరం కూడా నీతిమంతులుగా తీర్చబడలేక పడిపోతూ చెడిపోతూ లెగుస్తూ బ్రతుకుతా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో నీతిమంతులు ఎలా ఉంటారో వ్రాయబడింది.
కాబట్టి
కాబట్టి విశ్వాసమూలమున
కాబట్టి విశ్వాసమూలముగా
మనము నీతిమంతులుగా తీర్చబడి
మనము నీతిమంతులుగా తీర్చబడి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉన్నాము.
ఏం చేయాలి? ఇప్పుడు నీతిమంతులుగా విశ్వాసం ద్వారా తీర్చబడినటువంటి వారమైన మనము యేసుక్రీస్తు ద్వారా మనమందరమును దేవునితో సమాధానపరచుకోవాలి. ఈ సమాధానపరుచుకునేటటువంటి స్థితి, విశ్వాసము ఈరోజు మనుషులమైన మనము, దేవుని పిల్లలమైన మనము పొందుకోలేకపోతున్నాం. ఇంకొక విషయాన్ని చెప్తాను. అదే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఒక మాట రాయబడింది.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి దేని వలన? యేసుక్రీస్తు రక్తము వలన
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
ఇప్పుడు మనందరం కూడా నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము.
మనందరం కూడా ఉగ్రత నుంచి రక్షింపబడుతున్నాము. యేసుక్రీస్తు రక్తము లేకుండా ఎవడు కూడా నీతిమంతుడని తీర్చబడటానికి అవకాశం లేదు. యేసుక్రీస్తు రక్తము ద్వారానే ఈ లోకములో నీతిమంతులుగా తండ్రి దగ్గరకు చేరడానికి ఇప్పుడు అవకాశం కలిగించాడు. కాబట్టి మనందరం కూడా విశ్వాసము ద్వారా నీతిని కొనసాగిస్తూ యేసుక్రీస్తు శరీర రక్త మాంసములలో మనందరము పాలిభాగస్థులమగుతూ ఆయన రాజ్యములో నీతిమంతులుగా ఉండటానికై మనందరము సిద్ధపడాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి మా ప్రియులు నోవాహు గారికి, వారి కుటుంబానికి, అలాగనే చినమునగాల క్రీస్తు సంఘానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.